ఈరోజు నీ కళ్ళకు డూప్లికేట్ సేవ, ఒరిజినాలిటీ సేవ కనుక్కోలేని అంధత్వంలో నువ్వు మందిరానికి వెళ్ళి రావద్దు. నా దేవుడు చెప్పాడు, సమస్తమును పరీక్షించు, మేలైన దాన్ని ఏంటో చేపట్టి అక్కడ నడువు, నీకు మేలు కలుగుతుంది. పరీక్షించు. ఒక షాపింగ్కి పోతే ఈ షాపు, ఆ షాపు, ఈ షాపు, 100 షాపులు తిరుగుతావు, నచ్చిన చోట తీసుకొని వచ్చుకుంటావు. మళ్ళీ ఈరోజు సంఘం విలువ, ఆత్మీయత విలువ, సేవకుల విలువ కాంప్రమైజ్ అయిపోతావు ఎందుకు? యాదైన దేవుడే, యాదైన చర్చే, యాదైన సంఘమే. ఎవరు చెప్పారో? నువ్వు పెట్టుకున్నావా పేరు? పరీక్షించు, ఏది రియాలిటీ, ఏది డూప్లికేట్, ఎక్కడ ఎక్కడ ఏంటి పరీక్షించే బాధ్యత.